దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తూ వైరల్ అవుతున్న మరి ఒక వార్త, తండ్రి సన్నిధి మినిస్ట్రీ చిలకలూరుపేట షాలేం అన్న గురించి భయంకరమైన వార్తలు, అనేకులు భయంకరమైన టైటిల్ పెడుతూ మరి షాలేం రాజు గారిని అరెస్ట్ చేయాలి, ఉరి తీయాలి, అదేవిధంగా మరి ఆయన స్త్రీని ఉద్దేశించి భయంకరంగా మాట్లాడాడు మల్లెపూలు సందర్భంలో, అంటే షాలేం అన్నకి, షాలేం రాజుకి స్త్రీలంటే గౌరవం లేదని ఇలాంటి వార్తలు మనం ఇప్పుడు సోషల్ మీడియాలోను టీవీ న్యూస్లను భయంకరంగా వీటిని స్క్రోల్ చేస్తూ మరి ప్రచారం చేస్తూ ఉన్నారు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని బట్టి మరి షాలేం అన్న ఏ విధంగా మాట్లాడాడు, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది. మరి షాలేం అన్న మాట్లాడిన సందర్భం స్త్రీలందరికీ ఆపాదించి మాట్లాడిన సందర్భం కాదు. ఒక గుంపు మరి మల్లెపూలు పెట్టుకొని మరి వారి ప్రవర్తన చెడుగా ఉన్న కొంతమంది గురించి ఆ గుంపు అలా ఉంటారు. కానీ చర్చికి వచ్చే వాళ్ళు అలాంటి అలంకరణ కానీ అలాంటి విధానం ఉండదని చెప్పే ఒక భావనతో మరి ఆ మాటలు మాట్లాడుండగా దాన్ని పెడార్థాలు తీసుకొని మరి వేరే భావంతో అర్థం చేసుకొని మరి అనేకులు భయంకరంగా దాని విషయమే ట్రోల్ చేస్తూ మరి షాలేమన్న విషయంలో భయంకరంగా దుర్భాషలాడుతూ షాలేమన్ను తిడుతూ అరెస్ట్ చేయాలని నినాదాలు చేస్తూ అనేక మంది స్త్రీలు టీవీలలో కూర్చొని మరి అనేక మంది మతోన్మాద భావజాలంతో కూడినటువంటి అనేకులు మరి ఒక చోట కూడుకొని భయంకరంగా మాట్లాడుతున్న సందర్భం మనం చూస్తున్నాం. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మరి బైబిల్లో చాలా మంది అంటున్నారు కదా, బైబిల్లో అలాంటి ప్రస్తావన ఉందా? పూలు పెట్టుకోకూడదని బైబిల్ చెప్పిందా? సినిమాలు చూడకూడదని బైబిల్ చెప్పిందా? మరి పూల గురించి బైబిల్లో పెట్టుకోకూడదని, అలంకరించుకోకూడదని బైబిల్ చెప్పిందా అంటే, మరి అక్షరార్థంగా ఆ పదం పూలు పెట్టుకోకూడదు, సినిమా చూడకూడదని లేదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు అలాంటివి చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అదేవిధంగా గలతీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, 21వ వచనములో భేదములు, విమతములు, అసూయాలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెబుతున్నాను. చూడండి, ఇలాంటి చేసేవారు అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి అన్నీ ప్రస్తావించబడలేదు. కానీ నువ్వు మల్లెపూలు పెట్టుకోకూడదని, సినిమాలు చూడకూడదని అలాంటివి ప్రస్తావించబడకపోయినా మొదలైనవి ఏదైతే అల్లరితో కూడిన ఆటపాటలు జరుగుతూ ఉంటాయో, ఏదైతే అల్లరితో కూడినటువంటి పనులు జరుగుతాయో అవి మీరు చేయకూడదు అని బైబిల్ స్పష్టంగా తెలియజేసింది. బైబిల్ గ్రంథం అవి చెబుతూ అంటుంది కదా, ఇలాంటి చేసేవారు దేవుని రాజ్యానికి హక్కుదారులు కాదు, వారు దేవుని రాజ్యాన్ని ప్రవేశించరు, దేవుని రాజ్యానికి వారు వెళ్ళలేరని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకనే దైవజనులు సంఘాలలో ఉపదేశం చేస్తూ మరి ఎలాంటి పనుల గురించి కానీ, ఇలాంటి మాటల గురించి కానీ వారు ఉపదేశిస్తూ మాట్లాడుతున్న సందర్భమే ఆ క్రమం. ఎందుకంటే దైవజనులు సంఘాన్ని పరలోక రాజ్యానికి చేర్చాలని, సంఘాన్ని క్రీస్తు రాకడ కొరకు ఎత్తబడేటట్లుగా సిద్ధపరచాలని చక్కని ఉపదేశాలు, ఖండితమైన వాక్యాలు మరి బోధిస్తూ సంఘానికి నేర్పుతా ఉంటారు. అలాంటి క్రమంలోనే మరి తండ్రి సన్నిధి షాలేమన్న ఆ పూల సందర్భాన్ని తీసుకొచ్చి ఒక స్త్రీని అనాలని కాదు, షాలేమన్న స్త్రీలను చాలా గౌరవిస్తూ ఉంటాడు. మరి తండ్రి సన్నిధికి ఎక్కువ మొత్తంలో వచ్చేవాళ్ళు స్త్రీ సమాజం కూడా ఉంది. అయితే ఈ సందర్భం అర్థం కాక మరి చాలా మంది పెడార్థాలు తీసుకొని దొంగ అర్థాలతో దాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అయితే స్త్రీల గురించి కూడా బైబిల్ చక్కగా కొన్ని వాక్యాలు చెప్తా ఉంది. మరి స్త్రీలకి సంబంధించిన వాక్యాలు ఏమని ఉందంటే బైబిల్లో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము 10వ వచనం చూస్తే, మరియు స్త్రీలును అనుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. ఇలాంటి సందర్భం బైబిల్లో ఉంది. మీరు ఇలాగా బంగారముతో వెలగల వస్త్రములతో మీరు అలంకరించుకోకూడదు, వాటి జోలికి వెళ్ళకూడదు. పరిశుద్ధులుగా ఎలా ఉండాలని అంత మట్టుకు ఉండాలి. బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే ఉన్న దాంట్లో తృప్తి కలిగి మీకు ఉన్నదాన్ని ధరించుకొని మీరు విర్రవేగకుండా, అది స్త్రీలైనా పురుషులైనా. ఇక్కడ స్త్రీ సంభాషణ వచ్చింది. స్త్రీలు అనగానే చాలా మంది చక్కగా వారు సిద్ధపడతా ఉంటారు కాబట్టి వాళ్ళ గురించినటువంటి ప్రస్తావన బైబిల్ చూపిస్తా ఉంది. ఆ రోజు ఆ సందర్భం స్త్రీల గురించి చెబుతా ఉన్నాడు కాబట్టి ఆ సందర్భాన్ని షాలేమన్న నొక్కా నుంచి చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది. బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, స్త్రీలు అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. రకరకాల జడలేసుకునేవారు ఉన్నారు, బ్యూటీ పార్లర్ అని భయంకరంగా రెడీ అయ్యేవారు ఉన్నారు, బంగారాన్ని అలంకరించుకునే వాళ్ళు ఉన్నారు. వారికి ఉన్న స్థితి కొద్దిగైనను వారికి ఆశ ఏంటంటే బంగారం ఎక్కువగా పెట్టుకోవాలి, మెడలో వేసుకోవాలి, చేతులకు పెట్టుకోవాలి, కాళ్ళకు పెట్టుకోవాలి, ఇట్లా భయంకరమైన మరి ఒక ఆలోచనతో ఉంటారు. కనుక మరి బైబిల్ మాత్రం అలాంటి వాటిని ప్రోత్సహించట్లేదు. బైబిల్ ఏమని ప్రోత్సహిస్తుందంటే అది కాదు నీకు అలంకరణ. చూడండి 10వ వచనం ఏమని సెలవిస్తుందంటే, దైవ భక్తి గలవారు చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. సత్క్రియలే అలంకారంగా మీరు చేసుకోవాలని బైబిల్ గ్రంథం స్పష్ట తెలియజేస్తా ఉంది, చెప్తా ఉంది. అదేవిధంగా మరొక వాక్యాన్ని చూస్తే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనాన్ని మనం మరి స్త్రీ గురించి ఏమని వాక్యం సెలవిస్తా ఉందంటే, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అలంకారముగా మీ హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. చూడండి, దేవుని దృష్టికి అది చాలా విలువైనదని ఈ యొక్క మరి 4వ వచనంలో సెలవిస్తా ఉంది. బంగారముతోనైనను, జడలతోనైనను, ముత్యములతోనైనను, ఇలాంటి వస్త్రములతో, వెలగల వస్త్రములతో ఇలాంటి అలంకారం కాదు. మరి ఎలాంటి అలంకారాన్ని బైబిల్ గ్రంథం ప్రోత్సాహపరుస్తుందంటే సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అలంకారముగా మీ హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారంగా ఉండాలి, దాన్ని మీరు అలంకరించుకోవాలి, అది మీకు అలంకారం. కానీ వెలుపటి అలంకారం అలంకారం కాదు. వెలుపటి అలంకారం ఏంటంటే మరి ముఖానికి అలంకరించుకోవటం, చెవులకు అలంకరించుకోవటం, చేతులకు అలంకరించుకోవటం, మరి కాళ్ళకు అలంకరించుకోవటం, మెడలకు అలంకరించుకోవటం, ఇదంతా కూడా అలంకారం. ఇదంతా ఏంటంటే వెలుపటి అలంకరణ, ఈ శరీర వెలుపటి అలంకరణ. మరి ఇలాంటి ప్రస్తావించి మాట్లాడవలసినటువంటి సందర్భంలో సేవకులు ఖచ్చితంగా వీటిని కూడా మరి అందరికి ఉపయోగపడాలని ఖండిస్తా ఉంటారు. ఒక స్త్రీల గురించే ఉందంటే స్త్రీల గురించే కాదు, కూడా ఉంది. పురుషులు కూడా వారు వెలగలని వస్త్రాలు వేసుకొని మరి ఎక్కువ మొత్తంలో వాళ్ళు కూడా మెడల్లో కానీ చేతుల్లో కానీ ఆ బంగారాన్ని ధరించుకొని వారు కూడా మరి ఆ అలంకారంతో ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి స్త్రీ అంటే ఎక్కువగా రెడీ అవుతారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఈ వాక్యాలు కాబట్టి ఆ రోజు మరి షాలేం అన్న కూడా అలాంటి వారు కొంతమంది ఉంటారు, అలాంటి గుంపు వేరు, ఈ పరిశుద్ధుల గుంపు వేరు అనే వ్యత్యాసాన్ని చూపటానికి ఆ సందర్భాన్ని తీసుకొచ్చాడు తప్ప మరి ఎవరికో హిందూ స్త్రీలకు ఆపాదించి లేదంటే ఎవరికో ఈ సందర్భాన్ని ఎత్తి చూపించి వాళ్ళని తప్పుడు వాళ్ళుగా చేయాలి, వాళ్ళని చెడ్డగా మాట్లాడాలి వారి గురించి ఆ ఉద్దేశం కానే కాదు. ఒక దైవజనుడు స్త్రీల గురించి చాలా పద్ధతిగా మాట్లాడతారు. ఒక సేవకుడు స్త్రీలను చాలా గౌరవిస్తాడు. ఒక సేవకుడు స్త్రీలను, ఒక దైవజనుడైతే ముఖ్యంగా స్త్రీలను ఒక చెల్లితో భావంతో చెల్లి అని పిలవగలుగుతారు, అక్క అని పిలవగలుగుతారు, తల్లి అని పిలుస్తారు. అలాగే షాలేమన్న కూడా తన సంఘాన్ని ఎంతో గౌరవపదంగా నడిపిస్తున్నటువంటి గొప్ప దైవజనుడు. మరి అలాంటి దైవజనుడి మీద భయంకరమైనటువంటి ట్రోలింగ్ చేస్తూ మరి న్యూస్ చేస్తూ ఉన్నారు. ఆయన చేసినటువంటి బోధ, ఆ బోధ ఇప్పటికి కూడా షాలేమన్న మరి ఒక వీడియోలో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ తండ్రి సన్నిధి పరిచర్య అంటే ఏదో పై పై ఏది కాదు, ఖండితమైన వాక్యం ఉంటుంది, ఖండితమైన బోధ ఉంటుంది. అపవాదికి సంబంధించిన వారి మరి మాటలు కానీ క్రియలు కానీ అన్ని కూడా గద్దించి చెప్పబడతాయని అన్న మరొక వీడియోలో ప్రస్తావించి మాట్లాడుతా మరి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇవి ఎందుకు కొంతమందికి అర్థం కావట్లేదంటే దీని గురించి కూడా బైబిల్ గ్రంథం చక్కగా వివరిస్తా ఉంది. ఇవి ఎందుకు అర్థం కావట్లేదంటే అటువంటి అపొస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఏమని సెలవిస్తున్నామంటే, ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి ఎర్రితనముగా ఉన్నాయి.
అవి అతను అంగీకరింపడు, అతను వాటిని తీసుకోలేడు. ఇలాంటి బోధ, సినిమాలు చూడకూడదనే బోధ, అల్లరితో కూడినటువంటి ఆటపాటలకు వెళ్ళకూడదనే బోధ, ఇలాంటి అలంకరణకు సంబంధించిన ఏదైనా చెప్పినప్పుడు అది ఏంటంటే ఈ ప్రకృతి సంబంధమైన మనుషుడు ఆ ఆత్మ సంబంధమైన ఆ బోధను, ఆ మంచి మాటలను అంగీకరించలేడు, దాంట్లో నుంచి కూడా తప్పు పడతా ఉంటాడు. అందుకనే ప్రకృతి సంబంధమైన మనుషులుగా ఉంటే ఆత్మ సంబంధమైన వాటిని మీరు అర్థం చేసుకోలేరు. 13వ వచనం కూడా సెలవిస్తుంది కదా, అంటే ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూడాలి. ఆత్మ సంబంధమైనటువంటి సంగతులను ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లోనే అవి సరిచూసుకోవాలి. ఇప్పుడు ఆయన ఆత్మ సంబంధమైన ఒక బోధ చేశాడు. బయట వారు అలాంటి అలంకరణ ఆ పూలతో చేసుకుంటా ఉంటారు, అది ఒక గుంపు అని ఒక ఆత్మ సంబంధమైన బోధ చెప్పినప్పుడు ఆ ఆత్మ సంబంధంగానే వాటిని అర్థం చేసుకోవాలి. కానీ శరీర సంబంధంగా చేసుకొని, అంటే ఇట్లా చేసేవాళ్ళం మేము మల్లెపూలు పెట్టుకుంటే బజారు వాళ్ళమా, తప్పుడు పని చేసేవాళ్ళమా, మరి మీ ఇంట్లో స్త్రీలు కూడా కొంతమంది పెట్టుకుంటారు కదా, చర్చికి వచ్చే వాళ్ళు పెట్టుకుంటారు కదా, అది దాని అర్థం పెట్టుకున్న వారందరిని అన్నట్టు కాదు. కొంతమంది అవి పెట్టుకొని ఆ బయట వారి వృత్తిని కొనసాగించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాటికి మరి మందిరానికి సంఘానికి వచ్చే వాళ్ళని పోలుస్తూ చెప్పాడు. కాబట్టి ఈ ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తులకు ఈ ఆత్మ సంబంధమైనటువంటి బోధ అర్థం కావట్లేదు. ఎందుకంటే వాటిని ఆత్మ సంబంధమైన వాటితో ఆ సంగతులను సరిచూసుకోవాలి, పోల్చుకోవాలి. బైబుల్ని మరి మూడు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. బైబుల్ ఏంటంటే ఒకటి అక్షరంగా ఉంది, అక్షర భావంతో ఉంది. రెండు అలంకార భావంతో అర్థం చేసుకోవాలి. మూడు మర్మంతో ఉంది. బైబిల్ గ్రంథం మరి చూస్తే సామెతలు కానీ, ప్రసంగి కానీ, పరమగీతములు కానీ, పరమగీతంలో మీకు అర్థం కావాలంటే, ప్రకటన గ్రంథం అర్థం కావాలంటే అక్షరంగా మీకు అర్థం కావు, అలంకార భావంతో అర్థమవుతా ఉంటాయి. మరి అలాంటి సంగతులు ఆత్మ సంబంధం కలిగినటువంటి వ్యక్తులకు దేవుని మర్మాలు అర్థమవుతా అవి బోధిస్తున్నప్పుడు చాలా మంది అవి అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారు. అందుకనే చాలా మంది మరి ఈ సందర్భంలోనే తీసుకొస్తూ, అంటే దైవజనులకు స్త్రీలు అంటే గౌరవం లేదు, దైవజనులకు యేసు ప్రభుకి బైబుల్లో స్త్రీకి మర్యాద లేదు. మరి ఈ ప్రస్తావనను ఎత్తు చూపుతూనే మరి స్త్రీల గురించి వీళ్ళు చెడ్డగా మాట్లాడుతున్నారు, స్త్రీలు అంటే మర్యాద లేనట్లుగా మరి చాలా మంది ప్రస్తావిస్తున్నారు. బైబిల్ గ్రంథం అలా చెప్పట్లేదు. బైబిల్ గ్రంథం స్త్రీలకు చాలా ప్రాముఖ్యతనిచ్చింది. ఆది కాండం 1వ అధ్యాయం 27వ వచనంలో మరి దేవుడు ఏం చేస్తాడంటే తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఒక స్త్రీనిగా పురుషునిగా దేవుడు ఇద్దరిని సమానంగా చేశాడు. వారిద్దరు ఏక శరీరం, ఒక స్త్రీ పురుషుడుగా, ఎవరికి కూడా తారతమ్యం లేదు బైబిల్. మరి ఆది పురుషులు ఆదాము అవను చూస్తే అవను కూడా దేవుడు ఒక స్త్రీ కదా భార్య అయిన అవను దేవుడు దీవించిన విధానం ఏంటంటే జీవము గల ప్రతి వానికి నువ్వు తల్లివి. ఆది కాండం 3వ అధ్యాయం 20వ వచనంలో చక్కగా మాట ఉంది, జీవం గల ప్రతి దానికి ప్రతి వానికి నువ్వు తల్లివి అని హవ్వను మరి దేవుడు దీవించాడు. అదేవిధంగా శారాను కూడా దేవుడు దీవించాడు, నువ్వు అనేక జనములకు తల్లి అవుతావు. ఆది కాండం 17వ అధ్యాయము 16వ వచనంలో నువ్వు అనేక జనములకు తల్లివి అని శారాను దేవుడు దీవించాడు. రిబ్కాను దేవుడు దీవించాడు, లేయాను దీవించాడు. అంటే స్త్రీ ప్రస్తావన అంటే బైబిల్ గ్రంథం స్త్రీని తక్కువగా చేస్తుందా?
స్త్రీలు అంటే తక్కువ చూపు ఉందా బైబిల్కి లేదా దైవజనులకు ఉందా అంటే ఆ ప్రస్తావన చూపుతూ మీకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అదేవిధంగా బైబిల్లో రూతు అనే పేరు మీద ఒక స్త్రీ మీద ఒక పుస్తకం రాయబడి ఉంది. రూతు గ్రంథం ఉంది బైబిల్లో. ఎస్తేరు అనే ఒక పేరు మీద ఒక పుస్తకం రాయబడి ఉంది. ఇద్దరు స్త్రీల మీద రెండు పుస్తకాలు ఉన్నాయి బైబిల్లో. అందరూ కూడా చదువుతూ ఉంటారు. వాటిలో చక్కని విషయాలు. ఎస్తేరు మరి గొప్పగా ఎస్తేరు ఎలాగ తన ప్రజల కొరకు మరి ప్రజలను కాపాడే విషయంలో చక్కగా జ్ఞానం కలిగి ఎలాగ ముందుకు నడుచుకుందో రూతు సందర్భం బైబిల్లో ఉంది. అదేవిధంగా స్త్రీ ప్రస్తావన వచ్చినప్పుడు హన్నా గురించి ఉంది. హన్నా ఎలా ప్రార్థన చేసిందో, ఎలాగా సమూయేలు ప్రవక్తను దేవునికి మరి అర్పించిందో, మొక్కుబడి చేసుకుందో. అదేవిధంగా మరి దెబోరా గురించి బైబిల్లో ఉంది. ఆమె న్యాయాధిపతుల గ్రంథంలో, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో దెబోరా గురించి ఉంది. ఆమె ఒక న్యాయాధిపతి, అదేవిధంగా ప్రవక్తి. అలాగా ఆమె గురించి చక్కగా రాయబడతా ఉంది స్త్రీల గురించి. మరి అదేవిధంగా మరి క్రొత్త నిబంధనలో కూడా చూస్తే ధన్యురాలు అంటారు యేసుక్రీస్తు తల్లి అయిన మరియా స్త్రీ, ఆమె కూడా స్త్రీ. ఆమెను దేవుడు ఎంచుకొని ఆమె గర్భము నుండి లోకరక్షకుడు ఈ భూమి మీదకి రావటం. ఒక స్త్రీని దేవుడు ఎంచుకొని ఆమె గర్భములో నుండి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన గర్భము ధరించబడి ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు కూడా ఒక స్త్రీ ద్వారా వచ్చినటువంటి దేవాది దేవుడు ఆయన. అయితే ఆయన మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనం ప్రకారంగా, నన్ను అనేకులు ధన్యురాలగుదురు, నాకు ఈ ఘనత వచ్చింది, అందుకే నేను ప్రభువుని స్తుతిస్తున్నానని మరియా ఎంతో సంతోషించింది. మరి మరియాను, యేసు తల్లి అయిన మరియా ధన్యురాలుగా మరి పరిశుద్ధ గ్రంథంలో పిలువబడింది. ఆమెకు ఒక ప్రస్తావన ఇవ్వబడింది. అదేవిధంగా జకరియా భార్య ఎలిజబెత్, ఆమె ఒక దైవజనురాలు, ఆమె ఒక సేవకురాలు, స్త్రీ, ఒక దైవజనురాలు, సేవకుడి తర్వాత ఒక యాజకుని భార్య ఎలిజబెత్ గురించి కూడా రాయబడి ఉంది. అదేవిధంగా మరి లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం 36వ వచనంలో చూస్తే అక్కడ హన్నా అనే ఒక ప్రవక్తి, ఆమె కూడా విధవరాలై ఉండి దేవుని మందిరంలో దేవాలయమును విడువక రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి సేవ చేస్తున్నటువంటి ఒక ప్రవక్తి హన్నా. ఆ స్త్రీ గురించి కూడా బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది. అదేవిధంగా మరి దేవుని వాక్యం చూస్తే యేసు ప్రభు కూడా తనకు ఎదురుపడినటువంటి పాపం చేసి పట్టబడినటువంటి ఒక స్త్రీని అమ్మా ఆమెను గద్దించకోకుండా, ఆమెను త్రోసివేయకోకుండా అమ్మా అని ఆమెను చేరదీసి, ఇదిగో నిన్ను కూడా నేను కూడా నిన్ను ఏమి చేయట్లేదు, ఇక మీద నువ్వు పాపం చేయకు అని ఆమెను పంపివేసినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మరొక స్త్రీ గురించి ప్రస్తావించబడుతూ దేవుని బిడ్డలారా, మరొక స్త్రీ మరి లాజరి సహోదరి అయినటువంటి మరియా గురించి కూడా చక్కగా యేసు ప్రభు వారు ఆమెను ఎత్తి చూపించి ఆమెను పొగిడాడు. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. మరి లాజరు సహోదరి అయిన మరియా యేసు పాదాల దగ్గర వాక్యం వింటున్నప్పుడు మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుందని మరియా గురించి లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనంలో యేసు ప్రభువు చెప్పాడు. అదేవిధంగా ఒక స్త్రీ యేసు ప్రభు వారు ఉన్నప్పుడు ఆయనకి అత్తరును, విలువ కలిగినటువంటి అత్తరును పోసి మరి ఆయనకి రాసినప్పుడు, ఆ తల మీద పోసినప్పుడు అక్కడున్న శిష్యులు ఆమె మీద కోపపడి ఇంత దాన్ని ఎందుకు ఇట్లా వేస్ట్ చేశావన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ స్త్రీని ఏం చేశాడంటే ఆమెను కూడా మెచ్చుకున్నాడు.
ఏమ ఎక్కడైతే వాక్యం చెప్పబడిద్దో ఏమ అందరి చేత పొగడబడిద్దని మరి దేవుని వాక్యములో మత్తయి సువార్త 26వ అధ్యాయము 7వ వచనం నుండి 13వ వచనంలో ఆమె గురించి రాయబడి ఉంది. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని ప్రకటించిన వారిలో మొట్టమొదటిగా స్త్రీ పాత్ర ఉంది. మగ్దలేని మరియా, కొంతమంది స్త్రీలు. యేసు ప్రభు వారి ఆదివారం తెల్లవారుచుండగా పెందలకాడ యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళి ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆ సందర్భాన్ని చూసి యేసు ప్రభు వారు సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడని ఆ యొక్క పునరుద్ధానం గురించినటువంటి సందర్భాన్ని ఏం చేశారంటే మరి చక్కగా ప్రజలందరికీ, శిష్యులందరికీ కూడా మరి స్త్రీలే మొదటగా వాక్యాన్ని చెప్పి ప్రకటన చేశారు. ఫీబే అనే ఒక పరిచారకురాలు ఉంది, ఆమెను కూడా దేవుడు మెచ్చుకున్నాడు, వాక్యములో మెచ్చుకున్నారు. ఇలాగ నా సందర్భం చూస్తే బైబిల్ గ్రంథం మొత్తంలో కూడా ఇంకెంతో మంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళ గురించినటువంటి ప్రస్తావన, వాళ్ళ గురించినటువంటి వివరణ స్త్రీని బైబిల్ గ్రంథం ప్రోత్సాహపరుస్తా ఉంది. వాళ్ళు కూడా దేవుని సేవ చేస్తున్నారు. అందుకనే శాలేమన్న స్త్రీలను తక్కువ చేసి ఎవరినో ఉద్దేశించి మాట్లాడాలని కాదు. తండ్రి సన్నిధిలో ఒక వారం వచ్చేసరికి ఆదివారం 2 సర్వీసులు జరుగుతూ ఉంటాయి. 6 గంటల నుండి 10 గంటల వరకు ఒక సర్వీసు, 10 గంటల నుండి 2 గంటల వరకు ఒక సర్వీసు. ఈ 2 సర్వీసుల్లో కూడా 40,000 మంది ఒక సర్వీస్కి మందిరము. మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీ ఈ పల్నాడు జిల్లాలో నేను తరచుగా 3 సంవత్సరాలుగా నేను తరచుగా వెళ్తున్నా మందిరం. దేవుడు అంచెలంచెలుగా సేవను దేవుడు దీవిస్తా వచ్చాడు. ఇప్పుడున్న ఆ మందిరం 20,000 మందికి ఒకేసారి కూర్చొని ఆరాధించగలిగినటువంటి ఆ మందిరం. ఆ మందిరంలో ఎక్కువ శాతం ఇప్పుడు ఒక సర్వీసు కానీ 2 సర్వీసులు కానీ 70% స్త్రీలే వస్తారు. అంటే స్త్రీలను ఆయన ఎంత గౌరవించి వారి కొరకు ఎంత ప్రార్థన చేసి వారి బాధ్యత, వారి విలువలు ఎంత ఘనముగా ఉంటే వారు అంత ఆసక్తిగా మరి దేవుని మందిరానికి వస్తారు. మీరు గమనించాలి. శాలేము అన్న తండ్రి సన్నిధి పరిచర్యలు ఈ ఆదివారాలు 2 సర్వీసులు అవుతే ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన జరిగింది. ప్రతి బుధవారం ప్రత్యేకమైన కూడికలు జరుగుతూ ఉంటాయి. గడిచిన 4 నెలల క్రితము ఫిబ్రవరి నెలలో 20, 21, 22, 23లో మహాకూటములని మరి చక్కని సభలు జరిగాయి. లక్షల మంది, వేల మంది ఉదయం సాయంత్రం ఈ కూటాల్లో ఎంతో మంది పాల్గొన్నారు. 70% స్త్రీ సమాజమే ఉంటుంది అక్కడ. భోజనాలు వడ్డించే దగ్గర, పరిచర్య చేసే దగ్గర, పాటలు పాడే దగ్గర, ప్రతి విషయంలో కూడా స్త్రీ సమాజానికి ఎంతో మేను ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిచర్య తండ్రి సన్నిధి పరిచర్య. కాబట్టి అన్యతగా భావించి ప్రకృతి సంబంధులుగా ఆత్మ సంబంధం చెప్తున్నటువంటి మాటలు బైబిల్ గ్రంథం నిజంగానే చెప్తుంది. కొన్నిటిని హెచ్చరిస్తా ఉంటుంది. అది మీరు చెయ్యరు కాబట్టి, ఇది ఎవరో చేస్తున్నారు కాబట్టి వారి మీద బురద జల్లటం కాదు. కొంతమంది ప్రకృతి సంబంధమైన బోధలు చేస్తూ ఉంటారు. వారు ఏంటంటే పై పై మాటలు, పొడి మాటలు చెప్పి ఏదో మేము చెబుతున్నామని చినక ఆనందంతో వాళ్ళు ఏదో అట్లా వాకింగ్ అవుతారు. వాళ్ళు చర్చికి వచ్చే వాళ్ళు ఎలా ఉన్నా, త్రాగినా, వాళ్ళు వ్యభిచారం చేసినా, వారు లోకంలో ఉన్నా, వాళ్ళు కానుకలు ఇచ్చి మందిరం కూర్చొని వెళ్ళిపోతే చాలు. ఇట్లా ప్రకృతి సంబంధమైన బోధలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. అలాగ వచ్చిపోయే వాళ్ళు ఆదరించుకుని పోయే మందిరాలు చాలా ఉన్నాయి. కానీ ఆత్మ సంబంధమైన నడిపింపు, ఆత్మ సంబంధమైన బోధలో మరి వచ్చిన వారిని ఖండిస్తారు, వచ్చిన వారికి సరైన వాక్య ఉపదేశం చేస్తారు దేవుని రాజ్యము కొరకు. ఎందుకంటే ఏది చేసినా కానీ మొత్తానికి దేవుని రాజ్యానికి తీసుకెళ్ళాలి కాబట్టి బైబిల్ గ్రంథం ఖండించమని వాక్యం చెప్తుంది, బుద్ధి చెప్పమని వాక్యం చెబుతా ఉంది. ఎన్నో సూచనలు ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో, ఎన్నో విధులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆజ్ఞలను పాటిస్తూ, విధులను పాటిస్తూ బైబిల్ చెప్పినటువంటి బోధలను దైవజనులు చేస్తా ఉంటారు. గనుక ఆ సందర్భంలోనే మరి తండ్రి సన్నిధి షాలేమన్న అలాగ ప్రస్తావించి మాట్లాడాడు. కానీ మరి ఏదో కొంతమంది స్త్రీలను, హిందూ స్త్రీలను ఉద్దేశించి కాదు. ఇక అందరూ కూడా ఈ మతోన్మాద ఆలోచనతో కలిగినటువంటి వ్యక్తులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, ఇప్పుడు లలిత్ కుమార్ ఉన్నాడు, కరుణాకర్ సుగ్నా ఉన్నాడు, కొంతమంది వాళ్ళకి సంబంధించిన బ్యాచ్లో ఇక అంతా ఏకమైపోయి ఇదే సందర్భం దొరికింది, ఇక ఈయనేదో తప్పు పట్టాలి, ఈయన మీద బ్లేమ్ చేయాలి. ఎందుకంటే షాలేమన్న ఈ పల్నాడు జిల్లాలో చిలకలూరుపేటలో ఘనముగా వాడబడుతున్న సేవకుడు. ఆయన ద్వారా దేవుని పని జరుగుతుంది, ఆయన ద్వారా అనేకులు సహాయం అందుతుంది, ఆయన ద్వారా అనేకులు ఒక ఆదివారం వచ్చేసి మరి దాదాపుగా వేల మంది మందిరంలో భోజనం చేస్తున్నారు, కడుపు నిండుగా అన్నం తింటున్నారు. అవసరతల్లో ఉన్నారికి తండ్రి సన్నిధి పరిచర్య చిలకలూరుపేటలో ఉన్న మందిరం చాలా మందికి నిత్యావసర సరుకులు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు. ఎంతో మంది విధవరాండ్లను, దిక్కులేని దారిద్రులను, అనాథులను, దిక్కులేని పిల్లలను ఆదరిస్తూ పోషిస్తున్న పరిచర్య తండ్రి సన్నిధి పరిచర్య. మరి ఈ సేవ ఎంత ఘనముగా జరుగుతూ ఉంటే ఈ పరిచర్యకి ఏ విధము చేతైనా అడ్డుగోడలు వేయాలని, ఏ విధము చేతైనా ఆ పరిచర్యను అడ్డుకోవాలి, మరి ఆ పరిచర్యను తక్కువ చేయాలి, ఆ పరిచర్యను ఆపివేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతి సంబంధమైన ప్రయత్నాలు, ఇవన్నీ కూడా లోక సంబంధమైన ప్రయత్నాలు, ఇవన్నీ కూడా దేవునికి విరోధమైన ప్రయత్నాలు. ఏ ఆయుధం దేవునికి విరోధముగా ఏ ఆయుధం రూపింపబడ్డా ఆయన ఎదుట అది నిలవబడలేదు, వర్ధిల్లలేదు. గనక ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోయినట్లుగా, నిండుకొండ తొనకదన్నట్లుగా షాలేమన్న నిండుకొండలాగా ఆయన ప్రశాంతంగానే ఉన్నాడు. ఆయన పైన ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. నిండుకొండ తొనకదు అన్నట్లుగా ఆయన దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న దైవజనుడు, వాక్యాన్ని ధ్యానం చేస్తున్న దైవజనుడు, ఖాళీ లేని పరిచర్య చేస్తున్న దైవజనుడు. ఆయన వీటి గురించి అసలు ఆలోచన చేయటానికి, మాట్లాడటానికి, స్పందించడానికి కూడా మరి టైం లేని సేవకుడు, అంత గొప్పగా వాడబడుతున్న సేవకుడు. అందుకనే నిండుకొండ తొనకదన్నట్లుగా ఆయన ప్రశాంతంగా ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఒకవేళ ఏ పరిస్థితికి ఆయన అప్పగించబడ్డా ఆయన ఎప్పుడు మరి సంతోషంగానే, ఎందుకంటే ఆనాడు దేవుని వాక్యం పౌలు సీలలు చెరసాలలో వేయబడ్డారు. దేవుని గురించి ప్రకటన చేసి మరి పేతురు చెరసాలలో వేయబడ్డాడు. మరి నీతి కొరకు నిలవబడ్డ యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. అలా కొంతమంది సేవకులు నీతిని బోధించి నీతి కొరకు నిలవబడి ఒకవేళ చెరసాలకు వెళ్ళినా అది గొప్ప అనుభవంగా, అంటే జైలు, మీ భాషలో జైలు, కొంతమంది భాషలో జైలుకి వెళ్ళినా ఎలాంటి పరిస్థితికి వెళ్ళినా అక్కడే దేవుని స్తుతిస్తారు, అక్కడే సువార్త పరిచర్య జరిగింది. దేవుడు ఖచ్చితంగా ప్రతి సేవకుని వాడుకుంటా ఉంటారు. కాబట్టి తండ్రి సన్నిధి పరిచర్యల ద్వారా గొప్ప సేవ జరుగుతూ ఉంది, అనేకులకు సహాయం అందుతా ఉంది, అనేకుల్ని జీవితాలు మార్చబడతా ఉన్నాయి. చిలకలూరుపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న వారు అందరికీ తెలుసు ఆ ప్రాంతానికి గడిచిన పూర్వపు చరిత్రలో మరి ఎంత చెడ్డ పేరు ఉందో. చిలకలూరుపేట అంటే చిలకలు అనేవాళ్ళు.
మరి అక్కడ ఒక పాపం జరిగిద్దన్న ఒక ఉద్దేశంతో చాలా మంది ఒక భావన కలిగి ఉండేవాళ్ళు. కానీ అలాంటి ప్రాంతంలో మరి దేవుని చేత ఎన్నికించబడినటువంటి సేవకుడు షాలేమన్న, మరి అనేక రోత బ్రతుకులు మార్చబడ్డాయి, దేవుని మందిరంలో చేర్చబడ్డారు. ఇప్పుడు దేవుని మందిరానికి వెళ్ళి మీరు కదిలియండి, చిలకలూరుపేట తండ్రి సన్నిధి మందిరానికి వెళ్ళి వందల సాక్ష్యాలు చెప్తారు. మేము ఒకప్పుడు వ్యభిచారంలో ఉన్నాం, ఒకప్పుడు త్రాగుబోతనంలో ఉన్నాం, ఒకప్పుడు దొంగతనంలో ఉన్నాం. ఈ పరిచర్య ద్వారా, ఈ సేవ ద్వారా మేము మారాం, శాలేమన్న వాక్యము ద్వారా, దేవుని మాటల ద్వారా మేము మారామని వందల సాక్ష్యాలు మీకు వినబడతా ఉంటాయి. శాలేమన్న ప్రతి ఆదివారం వచ్చే వందల మంది అన్యులే వస్తూ ఉంటారు. ఎక్కువగా అన్యజనులు ప్రజలే ఎక్కువగా పూలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, బొట్లు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అలంకరించుకునే వాళ్ళు ఉంటారు. రకరకాల ముస్లిమ్స్, హిందూస్, అనేక కులాలకు చెందిన వారు అనేక మరి సందర్భాల్లో ప్రతి ఆదివారం వచ్చిన వాళ్ళని గౌరవించి ప్రతి ఆదివారం కొత్తగా వచ్చే వారిని నిలవబెట్టి సత్యదర్శనం అనే ఒక పుస్తకాన్ని ఇచ్చి వారిని ప్రోత్సాహపరిచి మరి వారి కొరకు ప్రార్థన చేసి వారిని కూర్చోబెడతా ఉంటారు. ఆయా సంఘాలకు వచ్చే వాళ్ళు మీ సంఘాల్లో దేవుణ్ణి ఆరాధించుకోమని చెప్పి చక్కగా వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తారు తప్ప, నువ్వు ఇది పెట్టుకొని వచ్చావు కాబట్టి, నువ్వు ఎలాగ అలంకరించుకున్నావు కాబట్టి నువ్వు మందిరానికి రావద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పరు. ఇది ఎవరికంటే ఆత్మ సంబంధమైన బోధ. దేవుళ్ళో స్థిరపడి మరి దేవుని వాక్యాన్ని నేర్చుకొని దేవుళ్ళో ముందుకెళ్తున్న వారికి చక్కని పునాది వేయబడతా ఉంటది, వాళ్ళు క్రీస్తు స్థిరపరచబడతా ఉంటారు. కనుక మరి తండ్రి సన్నిధి పరిచర్యను శాలేమనను మరి అన్యగా భావించి, శాలేమనను వ్యతిరేకంగా భావించి ఆయన మీద ట్రోల్ చేస్తూ భయంకరంగా మాట్లాడడం అది చాలా తప్పు. మరి దీంట్లో కొంతమంది సేవకులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఆ సేవకు ఎప్పుడు వ్యతిరేకం కనుక ఆ సేవ పరిచర్య ఎదుగుతా ఉంటే చూసి వారవలేని తనంలో ఇంకా ఎంతో మంది భయంకరంగా మాట్లాడేవారు ఇంకా చాలా మంది ఉన్నారు. కనుక వారందరికీ దేవుడు బుద్ధి చెబుతా ఉంటాడు. మీరందరూ ప్రార్థన చేయండి. సేవకుల మీద జరుగుతున్న ఈ దాడుల్లో నుంచి మాటల రూపంలో కానీ సేవకుల మీద జరుగుతూ మందిరాల మీద చేస్తున్న ప్రతి విధమైనటువంటి దాడులను దేవుడు నిర్మూలపరిచి దేవుడు విజయాన్ని ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు. దేవుని నామానికి మహిమ. ఈ వాక్యాలు అందరూ కూడా చక్కగా వినండి, అర్థం చేసుకోండి. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.